నమస్తే, నేను Roja. Welcome to special show. అదో మహాజాతర, ప్రపంచంలోని ఏ దేశంలోనూ కనీ విని ఎరుగనటువంటి జాతర. ఏ దేశ చరిత్రలోనూ ఎక్కడా కూడా నమోదు కాని అత్యంత భారీ జన సమీకరణ. ఆ భారీ జన సమీకరణకు సంబంధించి రికార్డులు తిరగరాసుకోవడమే తప్ప దాన్ని మరో దేశం కానీ మరో సంస్కృతి కానీ ఇప్పటి వరకు బద్దలు కొట్టలేదు. రేపటి రోజుల్లో అలాంటి పరిస్థితి కూడా రాదు. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ విరాట్ పురుషుడి విశ్వరూపానికి అంతులేనట్టు మన దేశంలో జరిగే మహాజాతర ఆయన విశ్వరూపంలాగే విస్తరిస్తోంది. ఏంటా జాతర? విశేషాలు చూద్దాం. చుక్క చుక్క కలిసి మహాసంద్రమైనట్టు ఒక్కొక్క మనిషి ప్రయాగ బాటలో పయనిస్తూ ఆ త్రివేణి సంగమం చేరుకునేసరికి మానవ విశ్వరూపంగా మారిపోతుంది. అదే యూపీలో ప్రతి పన్నెండేళ్లకోసారి జరిగే మహాకుంభమేళ. ఆ విరాట్ పురుషుడి విశ్వరూపంతో పోటీ పడుతున్నట్టుగా భక్తజన సందోహం, ప్రపంచవ్యాప్త టూరిస్టులు, నాగ సాధువులు, మహామహా పండితులు ప్రయాగలోని త్రివేణి సంగమంలో మునకలేయటానికి వస్తూ ఉంటారు. ఎవరు ఏ ఉద్దేశాలతో ప్రయాగకు వెళ్ళినా ఆఖరి లక్ష్యం మాత్రం జీవన్ముక్తి మాత్రమే అంటారు ఆధ్యాత్మికవేత్తలు. భారీ ఉత్సవాలు జరుగుతున్న ప్రతిసారి తన రికార్డులను తానే తిరగరాస్తున్న ఈ మహాకుంభమేళా విశేషాలేంటి, దాని పుట్టు పూర్వోత్తరాలేంటి, ప్రయాగరాజ్లో జరిగే ఏర్పాట్లలో నానాటికి వస్తున్న మార్పులేంటి, ఇలాంటి అన్ని విశేషాలను ఇవాల్టి ఎపిసోడ్లో చూద్దాం.
ఇసుకేస్తే రాలనంతగా ఇబ్బడి ముబ్బడిగా వస్తున్న భక్తజనం, లక్షల నుంచి మిలియన్ల దిశగా ఎదుగుతున్న నాగసాధువులు, నా భూతో అన్నట్టుగా ఏర్పాట్లలో మునిగిపోయిన యోగి సర్కార్. ప్రయాగరాజ్ ఓ బ్రహ్మాండమైన ఉత్సవాలకు వేదిక అవుతుంది. పన్నెండేళ్లకోసారి జరిగే పవిత్రోత్సవాల రికార్డును ప్రయాగ పురుషుడు తనకు తానే తిరగరాసుకుంటున్నాడు. సాధారణ హిందూ భక్తులేగాక జనజీవన రంగాల్లోని ప్రముఖులంతా ప్రయాగరాజ్కు తరలేందుకు సిద్ధమవుతున్నారు. రాజకీయ ప్రముఖులు, ఆధ్యాత్మికవేత్తలు, వైదిక పండితులు, జ్యోతిష శాస్త్రవేత్తలు, భూగోళ ఖగోళ సైంటిస్టులు, ప్రపంచవ్యాప్త టూరిస్టులు, విద్యావేత్తలు గుమిగూడబోతున్నారు. ప్రయాగలోని త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరించేందుకు ఉత్సాహపడుతున్నారు. ఈ క్రమంలో అసలు కుంభమేళా అంటే ఏంటి, అది ఎలా ఏర్పడింది, ఎందుకని ఈ రీతిలో రోజురోజుకు పాపులారిటీ సంతరించుకుంటోంది, కుంభమేళాకు పుష్కరాలకు తేడా ఏంటి, ఇలాంటి ఆసక్తికరమైన అనేక అంశాల లోతుకు వెళ్లే ముందు అసలు ప్రయాగ స్నానవాటికలో ఏర్పాట్లు ఏ విధంగా పుంజుకుంటున్నాయి, ప్రయాగలో మానవ సమూహాలను కలుపుతూ బద్దలవుతున్న రికార్డులేంటి అనేది ఒకసారి చూద్దాం. మహాకుంభమేళాకుండే ప్రాచీన పౌరాణిక వివరాల్లోకి వెళ్లే ముందు ప్రయాగపు పోటెత్తుతున్న జనావళి వివరాలేంటి, అందుకు జరుగుతున్న ఏర్పాట్లేంటి అనేది ప్రస్తుత పరిస్థితుల్లో అమితంగా ఆసక్తి రేపుతుంది.
పన్నెండేళ్లకోసారి కుంభమేళా జరుగుతుంది. ఆరేళ్లకోసారి అర్ధ కుంభమేళా జరుగుతుంది. దాని శాస్త్రీయతలోకి వెళ్లే ముందు అసలు ఈ కుంభమేళ తన రికార్డులను తానే ఎలా బద్దలు కొడుతుందో చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ప్రస్తుత కుంభమేళలోని పవిత్ర స్నానాలు జనవరి పదమూడున మొదలవుతున్నాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగున కుంభమేళ స్నానాలు ముగుస్తున్నాయి. సుమారు నలభై ఐదు రోజుల పాటు ఈ కుంభమేళ జరుగుతుంది. ఈ నలభై ఐదు రోజుల్లో లక్షల సంఖ్యను అధిగమించి కోట్లలోకి వెళ్తుంది భక్తుల రాకడ. ఈసారి దాదాపు నలభై కోట్లు దాటుతారని అంచనా వేస్తున్నారు. అంటే నలభై ఐదు రోజులకు గాను సగటున రోజుకు కోటి చొప్పున టూరిస్టులు వస్తారని అంచనా వేస్తున్నారు నిర్వాహకులు. సరిగ్గా పన్నెండేళ్ల క్రితం అంటే రెండు వేల పదమూడులో ఆఖరు కుంభమేళా జరిగింది. అప్పుడు ఏడు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల మంది పర్యాటకులు వచ్చారని, అందులో మూడున్నర లక్షల మంది విదేశీ టూరిస్టులను యూపీ టూరిజం విభాగం చెబుతుంది. ఆ సంఖ్య ఇప్పుడు నలభై కోట్లకు పెరిగిందని అంచనా వేసి అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నారు. క్రితంసారి భక్తుల తాకిడితో పోలిస్తే ఇప్పుడు అది సుమారుగా ఆరింతలు పెరుగుతుందన్నమాట. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళా దాదాపు నలభై తొమ్మిది రోజులు జరిగింది. జనవరిలో ప్రారంభమై మార్చిలో ముగిసింది. ఇప్పుడు మొత్తం మీద ఇరవై నాలుగు కోట్లకు పైగా జనం హాజరైనట్టు యూపీ టూరిజం వారు చెబుతున్నారు. అందులో విదేశీ టూరిస్టులు పది లక్షల ముప్పై వేలు, అంటే ఒక ఆరేళ్ల గ్యాప్తోనే ఆ సంఖ్య మూడు రెట్లు క్రాస్ చేసిందని అధికారికంగా నిర్ధారించారు. ఆ ప్రకారమే రెండు వేల ఇరవై ఐదులో జరిగే కుంభమేళాకు కూడా ప్రజలు ఆరింతలు క్రాస్ అవ్వడం ఖాయమన్న అంచనా అధికారుల్లో ఏర్పడింది. ఇది గ్రహించిన యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఏర్పాట్లను కూడా అదే ప్రకారం చేయిస్తుండడం విశేషం. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు ఆ మూడేళ్లు మొత్తాన్ని కలుపుకుంటే కూడా రెండు వేల పంతొమ్మిదిలో అర్ధ కుంభమేళాకు ఆ నలభై తొమ్మిది రోజులు వచ్చిన టూరిస్టులు అనేక రెట్లు ఎక్కువ ఉన్నారట. అంటే కుంభమేళా విషయంలో హిందువుల సెంటిమెంట్లు ఎంత బలంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అనేక రెట్లు కుంభమేళా ప్రమేయం లేని రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది పాయింట్ ఏడు ఒక కోట్ల టూరిస్టులు యూపీని సందర్శిస్తే అందులో భారతీయులు పద్దెనిమిది పాయింట్ నాలుగు రెండు కోట్లు, ఇక విదేశీ టూరిస్టులు ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది లక్షలు. రెండు వేల పదిహేనులో ఆ సంఖ్య దాదాపు ఇరవై ఒక్క కోట్లయితే విదేశీ టూరిస్టుల సంఖ్య ముప్పై ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షలు. రెండు వేల పదహారులో చూస్తే మొత్తం యూపీని సందర్శించిన వారు ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లు. అయితే వారిలో విదేశీ టూరిస్టులు ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షలు. రెండు వేల పదిహేడు లెక్కలు చూస్తే మొత్తం ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల మంది సందర్శిస్తే అందులో విదేశీ టూరిస్టులు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరాన్ని పరిగణలోకి తీసుకుంటే అది రెండు వేల పంతొమ్మిది అర్ధ కుంభమేళా జనాన్ని దాటిపోయింది. అప్పుడు మొత్తం సందర్శకులు ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది. అయితే అందులో విదేశీ టూరిస్టులు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు. యూపీలోని అనేక పుణ్యక్షేత్రాలు, ముఖ్యంగా ప్రయాగ్రాజ్ వంటి పరమ పవిత్రమైన స్థలానికి నానాటికి ఏ రీతిలో ప్రజలు, భక్తులు, టూరిస్టులు పోటెత్తుతున్నారో అర్థం చేసుకోవచ్చు అంటున్నారు నిర్వాహకులు. భక్తులు, సందర్శకులు ఆరు రెట్లు పెరుగుతారన్న అంచనాతో యూపీ సర్కార్ ఏర్పాట్లు చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో భక్తుల సౌకర్యార్థం నాలుగు లక్షల టెంపరరీ టెంట్స్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు అది అనేక రేట్లకు పెంచారు. ఒకటి పాయింట్ ఐదు లక్షల టెంపరరీ టాయిలెట్స్ను ఏర్పాటు చేశారు. అరవై తొమ్మిది వేల సోలార్ లైటింగ్స్, నాలుగు వందల కిలోమీటర్ల మేర టెంపరరీ రోడ్లు, ముప్పై తాత్కాలిక బ్రిడ్జ్లు నిర్మిస్తున్నారు. ప్రయాగలో ఉన్న ఇరవై తొమ్మిది ఆలయాల బ్యూటిఫికేషన్ జరుగుతుంది. దాంతోపాటు ఆలయాల అభివృద్ధి, భక్తులకు వసతులు పెంచడం వంటివి చేస్తున్నారు. పదకొండు కారిడార్లను డెవలప్ చేసి భక్తుల రాకపోకలను సులభతరం చేస్తున్నారు.
నది పొడవునా పన్నెండు కిలోమీటర్లలో టెంపరరీ ఘాట్లు, ఎనిమిది కిలోమీటర్ల రివర్ ఫ్రంట్ రోడ్లు వేస్తున్నారు. సంగమ స్థలిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచేందుకు పదిహేను వేల మంది శానిటేషన్ వర్కర్స్ ఆ పరిసరాల్లో నిరంతరం పనిచేస్తారు. వారికి గంగమ్మ సేవాదూతలుగా నామకరణం చేశారు. దాదాపు ఇరవై వేల హెక్టార్లలో పార్కింగ్ ఏరియా ఏర్పాటు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రయాగలో ఏర్పాట్లు నా భూతో అన్న రేంజ్లో సాగిపోతున్నాయి. ప్రపంచ స్థాయిలో పర్యావరణాన్ని కాంక్షిస్తున్న దేశంగా భారత్ అగ్రస్థానంలో ఉంది. ఇది ప్రపంచ స్థాయి ఉత్సవం కాబట్టి ఆ పేరు నిలుపుకునేలా ఇక్కడంతా ఎకో ఫ్రెండ్లీ ఏర్పాట్లు చేస్తున్నామని యూపీ సర్కార్ చెబుతుంది. ట్రాన్స్పోర్టేషన్ కోసం ఒక వెయ్యి ఈ రిక్షాలను కేటాయించారు. కర్బన ఉద్గారాలను నివారించేందుకు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏర్పాటు చేశారు. ఇక ప్రజల్లోని అన్ని వర్గాల ఐక్యతను ప్రదర్శించేందుకు భారీ కాన్వాసు ఏర్పాటు చేసి దాని మీద పదివేల మంది చేతి ముద్రలు తీసుకోవాలని, అది వరల్డ్ గిన్నిస్ రికార్డులోకి ఎక్కించాలని యూపీ సర్కార్ భావిస్తోంది. ప్రజల మధ్య భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనంగా అది నిలుస్తుందని చెబుతున్నారు. అలాగే మూడు వందల మంది వాలంటీర్ల నదిని ఎప్పుడు క్లీన్ చేయడంలో పాల్గొంటారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరుగుతున్న ఈ కుంభమేళాలో అనేక గిన్నిస్ వరల్డ్ రికార్డులు బద్దలవుతాయంటున్నారు. పర్యావరణంగా, ఐక్య సాంస్కృతిక వారసత్వ విశేషంగా, ప్రపంచ ప్రాముఖ్యత గల ప్రదేశంగా ఇలా అనేక అంశాల్లో రికార్డులు నెలకొల్పేందుకు యూపీ సర్కార్ ఇప్పటికే చొరవ తీసుకుంది. గిన్నీస్ బుక్ టీంకు సహకరిస్తూ నాణ్యత ప్రమాణాలు పాటిస్తోంది. ఇక కుంభమేళా అనగానే అఘోరాలు, నాగసాధువుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అసలు వారు లేకపోతే కుంభమేళాకు ఆ కలే లేదంటే అతిశయోక్తి కాదు. మరి నాగసాధువులు, అఘోరాలు ఏం చేస్తారు? వారు కుంభమేళాలో మాత్రమే ఎందుకు కనిపిస్తారు? ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? ఈసారి కుంభమేళాలో నాగసాధువులు ఏదైనా ప్రత్యేక ఎజెండాకు పూనుకున్నారా? ఇలాంటి అంశాలన్నీ ఇప్పుడు ప్రజల్లో ఆసక్తి రేపుతున్నాయి.
అసలు ఈ కుంభమేళా ఎందుకు ఏర్పడింది? ఎలా ఏర్పడింది? దీనికి గల పౌరాణిక శాస్త్రీయత ప్రాముఖ్యత ఏంటి? ఈ ప్రశ్నలు ఎప్పుడూ ఎంతో ఆసక్తిని రేపుతూ ఉంటాయి. అలాగే నాగసాధువులకు ఈ కుంభమేళాకు గల అవినాభావ సంబంధం ఏంటి? కుంభమేళాల్లో మాత్రమే వారు విపరీతమైన సంఖ్యలో ఎందుకు కనిపిస్తారు? ఆ తర్వాత వారు ఏమైపోతారు? ఇలాంటి ప్రశ్నలకు కూడా ఇప్పటివరకైతే సరైన జవాబులు దొరకలేదు. ఆ విశేషాలేంటో ఈ స్టోరీలో చూద్దాం.
ముందుగా కుంభమేళకు ఉండే ప్రాధాన్యత, ప్రాచీనత, పౌరాణిక ప్రాశస్త్యమేంటో ముందుగా తెలుసుకుందాం. అత్యంత ప్రాచీన సాంప్రదాయ సనాతన ఆనవాళ్లు గల మన దేశంలో అసలు కుంభమేళా ఉత్సవాలు ఎప్పుడు మొదలయ్యాయో తెలియదు. కాని పురాణాల్లో పేర్కొన్నట్టు దేవదానవ సంగ్రామంలో భాగంగా అమృతత్వం సాధించేందుకు సముద్రాన్ని చిలికారు. ఆ సముద్రాన్ని ఆ విరామంగా చిలికినప్పుడు అందులోంచి అమృతం వచ్చింది అనేది హిందువులు అందరికీ తెలిసిన విషయమే. అయితే అమృతం బయటికి వచ్చినప్పుడు దేవదానవులు ఆ అమృతం కోసం పోటీపడ్డారు. ముందుగా తామే తాగుతామంటే లేదు లేదు ముందుగా తామే తాగుతామని పోటీపడ్డారట. వారి తగులాట పెనుగులాట కారణంగా ఆ అమృత భాండం నుంచి కొన్ని బిందువులు ప్రయాగలో పడ్డాయట. మరికొన్ని గాథల ప్రకారం విష్ణుమూర్తి అందమైన అమ్మాయి రూపంలో వచ్చి దేవదానవుల ఆలోచనను డైవర్ట్ చేసి అమృత భాండాన్ని తాను అందుకుని అంతా తాను చెప్పినట్టు వింటే అందరికీ అమృతం పంచుతానని చెప్పాడట. దీంతో అంతా సరేనని చెప్పడంతో వారందరినీ మైమర్పించిన విష్ణుమూర్తి రాక్షసులకు అమృతం అందకుండా చేసి దేవతల అందరికీ పంచాడని, ఆ విధంగా దేవతలంతా మరణం లేకుండా శక్తి సంపన్నులై రాక్షసులను ఎదుర్కొన్నారని చెబుతారు. అలా ఆ అమృతం చిలికిన రోజులు ఇవేనని, అందుకు గుర్తుగా కుంభమేళ జరుపుకుంటారని అంటారు. దేవదానవులకు అమృతం పంచే క్రమంలో అమ్మాయి రూపంలో ఉన్న విష్ణుమూర్తి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ వంటి ప్రాంతాల్లో కొన్ని బిందువులను చిలకరించాడని, అందువల్ల ఇదే సమయంలో ప్రయాగతో పాటు మిగతా మూడు ప్రాంతాల్లోనూ కుంభమేళ జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఆ నాలుగు ప్రదేశాల్లో ఎక్కడైనా సరే ఈ నలభై ఐదు రోజుల్లో ఏ రోజు స్నానం చేసినా, ఏ రోజున ఆ నదీ జలాలను తీర్థంగా స్వీకరించినా అమృతత్వం వంటి మోక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతారు. ఇక ప్రయాగలో గంగా, యమునా నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది కూడా ప్రవహిస్తూ త్రివేణి సంగమంగా ఖ్యాతికెక్కింది. అందువల్ల ఈ సంగమ స్థలంలో జరిగే కుంభమేళాకు అత్యధిక ప్రాధాన్యం ఉంది. ప్రపంచమంతా కూడా ఇక్కడే ఫోకస్ చేస్తుంది అంటే అతిశయోక్తి కాదు.
ఆ కుంభంలో ఉండేటటువంటి అంటే అమృత భాండాన్ని, అమృత కుంభాన్ని తీసుకువెళ్తూ ఆ అమృత కుంభంలో ఉండేటటువంటి బిందువులు ఏవైతే అమృతం బిందువులు ఉన్నాయో అక్కడ చిలకరించినట్టు, అంటే అక్కడ ఒక బిందువు పడేటట్టుగా చేసినట్టు మనకు పూర్వ పౌరాణిక ఆధారాలు కథనాలన్నీ ఉన్నాయి. కాబట్టి వీటి ద్వారా మనము అక్కడ అమృతతత్వం కలిగి ఉంది కాబట్టి ఈ యొక్క కుంభమేళ అనేటటువంటిది మనము ఆయా ప్రాంతాల్లో జరుపుకోవటం జరుగుతూ ఉంది.
మరోవైపు పలు జీవనదులకు కూడా ఇలాగే పన్నెండేళ్లకోసారి పుష్కరాలు వస్తాయి. దేశంలో పన్నెండు పవిత్రమైన నదులు ఉన్నాయి. అవి గంగా, యమున, గోదావరి, నర్మదా, కృష్ణ, కావేరి, సరస్వతి, సింధు, మహానది, తుంగభద్ర, తపతి. నవగ్రహాల్లో బృహస్పతి గమనాన్ని అనుసరించి ఆయా నదులకు పుష్కరాలు వస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో గురుగ్రహణానికి ఉండే ఇంపార్టెన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందేమీ లేదు. అన్ని గ్రహాలు ముఖ్యమైనవే అయినా ఏ కార్యం జరగాలన్నా గురుని కృప తప్పనిసరి. ఈ క్రమంలో గురు సంచారాన్ని బట్టే పుష్కరాలు వస్తూ ఉంటాయి. పుష్కర సమయాల్లో పుణ్యస్నానాలు ఆచరించడం వల్ల గురుని శుభదృష్టి పడుతుందని జ్యోతిష శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. అటు కుంభమేళాను చూసినా ఇక్కడ కూడా సూర్యుడు, చంద్రుడు, గురుగ్రహాల గమనాన్ని అనుసరించే కుంభమేళా జరుగుతుంది అంటున్నారు పండితులు.
ఈ కుంభమేళ అనేటువంటిది ఎలా నిర్ణయిస్తారు అని చెప్పడానికి కొన్ని చారిత్రక ఆధారాలను మనం చూద్దాం. కుంభమేళ అనేటటువంటిది సాధారణ పుష్కరాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కొక్క నదికి బృహస్పతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి సంబంధమైనటువంటి నదికి పుష్కరుడు ప్రవేశిస్తూ ఉంటాడు. ఆదిలో పన్నెండు రోజులు, చివరి అంత్యమున పన్నెండు రోజులు. కాబట్టి ఈ విధంగా పుష్కరుడు ప్రవేశించడం చేత నదికి పుష్కరాలు అనేటువంటి వస్తుంది. పుష్కరుడు అంటే పవిత్రమైన వాడు, శ్రేష్టమైన వాడు అని.
ఇక కుంభమేళా అనేది శివుడికి సంబంధించిన ప్రత్యేకమైన అంశంగా చెబుతారు. సనాతన ధర్మంలో ఆది గురువే శివుడు. ఆ శివుడే తన సకల విద్యలను ఈ కుంభమేళా సమయంలో తన శిష్యవర్గానికి బోధిస్తాడని, శిష్యగణాన్ని తయారు చేసుకుంటాడని, ఈ కాలంలో విద్య నేర్పే గురువులతో పాటు విద్య నేర్చుకునే గురువులందరూ ప్రత్యేకమైన శక్తులను కలిగి ఉంటారని అనుభవజ్ఞులు చెబుతారు. ఎందుకంటే సముద్ర మథనం జరిగినప్పుడు అమృతం మాత్రమే కాదు, అంతకంటే ముందు హలాహలమే పుట్టింది. సముద్రం నుంచి పొగలు కక్కుతున్న ఆ కలకూట విషాన్ని ఏం చేయాలో, ఎవరి దాన్ని గ్రహిస్తారో తెలియక దేవదానవులంతా అయోమయానికి గురయ్యారు. అందరూ భయపడి పారిపోయారు. అప్పుడు దేవదానవులంతా వేడుకున్నది ఈ పరమశివుడినే అని గ్రహించాలి. ఈ సృష్టికి తన భక్తులకు సర్వం త్యాగం చేసే గురుస్థానంలో ఉన్న శివుడు ఆ కాలకూట విషాన్ని తాను స్వీకరిస్తానని ముందుకొచ్చాడు. దాన్ని తన కంఠంలో నిలుపుకొని ఈ విశ్వాన్ని పెను ప్రమాదం నుంచి తప్పించాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ కుంభమేళాలో శివుడి ప్రథమ గణాల వంటి నాగసాధువులు, అఘోరాలు నదీ స్నానం కోసం వస్తారు. కొత్త విద్యలు నేర్చుకుంటారు. అచ్చం శివుడిలాగే తాము కూడా ఈ సమాజానికి సేవ చేసేందుకు పూనుకుంటారు. ఈ సమయంలోనే ఆయా శాఖలకు చెందిన అఖాడాలు కొత్తగా శిష్యులను చేర్చుకుని వారికి అఘోరాలుగా శిక్షణిస్తారు. శివతత్వాన్ని ప్రతిబింబించడం, శివునికి శిష్యులుగా వ్యవహరించడంలో నాగసాధువులు, అఘోరాలు ప్రత్యేకం. వీరిని ఇలా తీర్చిదిద్దడంలో దేశంలో అఖాడాలు నెలకొని ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం ఎక్కడా అధికారికంగా రికార్డీ లేకపోయినా ఇలా కుంభమేళాలు జరిగిన సందర్భాల్లో మాత్రమే ఆయా విషయాలు జనబాహుల్యంలో చక్కర్లు కొడుతూ ఉంటాయి. దేశంలోని వివిధ సాంప్రదాయాలకు చెందిన అఖాడాలు ఈ సమయంలోనే ప్రత్యేకంగా ప్రయాగకు వచ్చి అఘోరాలుగా మారాలనుకున్న వారిని, నాగసాధువులుగా మారాలి అనుకున్న వారిని అనేక రకాలుగా పరీక్షించి చేర్చుకుంటారట. ఈ విభాగంలో చేరేది అంతా సామాన్యులే. అందులో చేరాలనుకునేవారు అఖాడాలు పెట్టే పరీక్షల్లో నెగ్గాల్సి ఉంటుంది. వీరంతా సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వారే అయినా విశేషమైన లక్షణాలను అలవర్చుకోవాల్సి ఉంటుంది. ఔత్సాహికులకు ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి కఠినమైన బ్రహ్మచారిగా ఉండేలా తీర్చిదిద్దుతారు. వీరు పూర్తిగా సన్యసించి తమకంటూ ఏమీ లేదనే భావనలోనే లీనమైపోవాలి. సొంత ఇల్లు కాని నా అనే మనుషులు కాని వీరికి ఉండడానికి వీల్లేదు. కనీసం ఒంటిమీద బట్ట కూడా ఉండరాదని నియమం. ఆ బట్టతోనూ తన అనే ఫీలింగ్ కలుగుతుందని, కాబట్టి ఏ విధంగా ఈ భూమికి వచ్చామో అదేవిధంగా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవాలనే అఘోరాలు భావిస్తారు. అందుకే వీరు శ్మశానంలో నివసిస్తారు. ఇక ఆకలి తీర్చుకోవడానికి తన కోసం ఏనాడు వంట చేసుకోరాదు అనేది మరో నియమం. అందుకు బదులు బిచ్చమెత్తుకుని బతకాల్సిందే. ఏ రోజైనా భిక్ష దొరక్కపోతే ఆ రోజు పస్తు ఉండాల్సిందే. అఘోరాలు, నాగసాధులు ఇలాంటి కఠినమైన నియమాలను పాటిస్తూ కుంభమేళాకే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు.
మరోవైపు ఈ సాధువుల్లోనూ కొందరు మాంసాహారులుగా, మరికొందరు శాకాహారులుగా ఉండడం విశేషం. వీరు తమ సాధనతో అనేక శక్తులను కలిగి ఉంటారని చెబుతారు. అనేక ఆధ్యాత్మిక, మానసిక శక్తులను కలిగి ఉంటారని, అవసరమైనప్పుడు వాటిని వాడుకుంటారని, వ్యక్తిగతం కన్నా సమాజ శ్రేయస్సు కోసమే ఆ శక్తులను ఉపయోగిస్తారని అనుభవజ్ఞులు చెబుతున్నారు. ఆ స్థితిని పొందేందుకు వారు కఠినమైన సాధన ప్రక్రియలు చేస్తారట. నాగసాధువుగా మారడానికి ఒకటి రెండు సంవత్సరాల శిక్షణ సరిపోదని, కనీసం ఆరేడు ఏళ్లు పడుతుందని, ఒక్కోసారి ఒక దశాబ్దం లేదా రెండు దశాబ్దాల సమయం కూడా పడుతుందని చెబుతారు. కుంభమేళా అయిపోగానే వీరు మళ్లీ హిమాలయాలకు వెళ్ళిపోతారు. శివుడికి నిలయమైన మంచుకొండల మీదనే కఠినమైన చలిలో, తీవ్రమైన ఎండలో వారు మోక్ష సాధనలో నిమగ్నమై ఉంటారని పండితులు చెబుతారు. వీరిలో కొందరు లంగోటా ధరిస్తారు, మరికొందరు అసలు ఏ ఆచ్ఛాదన లేకుండా ఉండేవారు కూడా ఉన్నారు. అయితే లంగోటాలకు మించి ఇతర ఏ విధమైన ఆడంబరాలు ప్రదర్శించరు. ఒంటి నిండా విభూతితో పూర్తిగా శైవ స్వరూపులుగా కనిపిస్తారు. అయితే సమాజం చిక్కులు ఎదుర్కొంటున్న సమయంలో వారి కాంట్రిబ్యూషన్ ఉంటుందట. సనాతన ధర్మానికి విఘాతం కలిగినప్పుడు, సనాతన ధర్మం ప్రమాదంలో పడినప్పుడు నాగసాధువులు, అఘోరాలు విపరీతమైన సంఖ్యలో బయటికి వస్తారని చెబుతారు. ఈ నాగసాధుల ఉనికి త్రేతాయుగానికి చెందిందని, అయితే కలియుగంలో ఆది శంకరాచార్యుడు దాన్ని అభివృద్ధి చేసి నిర్మించాడని చెబుతారు. ఆది శంకరాచార్యుడి డైరెక్షన్ వల్లే వీరు కేవలం మోక్ష సాధకులుగా కాక సమర యోధులుగా సనాతన ధర్మ పరిరక్షణ అనే బాధ్యత తీసుకున్నారు అంటారు. శివుడికి తామే నిజమైన శిష్యులుగా ఉంటూ అచ్చం శివుడిలాగే వ్యవహరిస్తారు. సమాజం చిక్కుల్లో పడినప్పుడు శివుడిలాగే వీరు స్పందిస్తారని పండితులు చెబుతారు.
పౌరాణిక కాలంలో కుంభమేళాకు ప్రయాగకు ఉన్న అవినాభావ సంబంధమేంటో చూశాం కదా. ఆధునిక చారిత్రక యుగంలో ప్రయాగలో ఎన్ని రాజకీయ మలుపులు చోటు చేసుకునున్నాయో తెలుసుకోవడం కూడా ఆసక్తికరమే. ప్రయాగలో చోటు చేసుకున్న మరికొన్ని పౌరాణిక అంశాలతో పాటు ఆధునిక చరిత్రలో అక్కడ జరిగిన ఘటనలు, మొఘల్ పాలకులు ప్రయాగను ఎలా మలుచుకుని పరిపాలించారు, ఇప్పుడు యోగి హయాంలో ప్రయాగలో చోటు చేసుకున్న ప్రగతి ఏంటి అనేవి ఆసక్తి రేపుతున్న అంశాలు.
ప్రయాగ కేవలం పౌరాణిక స్థలం మాత్రమే కాదు, ఆధునిక చరిత్ర యుగంలోనూ ఈ ప్రదేశానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రయాగను ఈ దేశమంతా త్రివేణీ సంగమ పవిత్ర భూమిగా కొనియాడుతుంది. ఎందుకంటే నదీ తీరాల్లో నాగరికతలు వెల్లివిరిశాయి. అలాంటిది మూడు నదులు కలిసే అద్భుతమైన సుందర ప్రదేశం ఈ నగరం. నిజానికి గంగా, యమున మాత్రమే ఇక్కడ సందర్శకులకు కనిపిస్తాయి. అయితే సరస్వతి కూడా ఉందని, అది అంతర్వాహినిగా ఉందని చాలాకాలంగా మన పౌరాణికులు చెబుతున్నారు. సరస్వతీనది జాడలను అనేక శాటిలైట్ చిత్రాలు పోల్చి చెప్పడంతో అందుకు ఆధారాలు నిజమే అని, అది కొన్ని శతాబ్దాల క్రితమే అంతరించిపోయిందని రూఢిగా నిర్ధారణైంది. దీంతో ఇది పురాణాల్లో పేర్కొన్నట్టుగా త్రివేణీ సంగమమేనని మేధావులు, విద్యావంతులు, శాస్త్రవేత్తలు సైతం అంగీకరించారు.
ఇక నదీ తీరాల్లో నాగరికతలు వెలియటమే కాక నదీ స్నానం ఎంతో పవిత్రమైందని మన పురాణాలు చెబుతున్నాయి. నదీ జలాల్లో ఎన్నో విలువైన మూలికలు వస్తూ ఉంటాయని, ప్రవాహ గమనంలో అది ఎంతో పరిశుద్ధంగా మారిపోతుందని అందరికీ తెలిసిందే. అందుకే నదుల్లో స్నానం ఆరోగ్యప్రదాయమే కాకుండా నదీ జలాలను తీర్థంగా సేవిస్తే అది మరింత మేలు చేస్తుందనేది నిర్ధారణైంది. ఒక్క నదికే అంతటి శక్తి ఉంటే ఇక మూడు నదులు కలిసిన ప్రదేశం ఇంకెంత ప్రశస్త్యమైందో అర్థం చేసుకోవాల్సిందే. అందుకే నదీ తీరాల్లో పుణ్యక్షేత్రాలను ఏర్పాటు చేశారు. అవే ప్రాంతాల్లో ఎన్నో పుణ్యకార్యక్రమాలు నిర్వహించారు. యజ్ఞయాగాలను అక్కడే నిర్వహించారు. అందుకే వేల సంవత్సరాలుగా ప్రయాగ ఎంతో పుణ్యస్థలంగా మారింది. ప్రయాగ అనే పేరులోనే యాగం ఉంది. యజ్ఞంతో పాటు త్యాగమూ కలగలిసి ఇక్కడ రాజ్యం చేశాయి. ప్రజారంజకమైన పరిపాలనను మన పౌరాణిక కాలంలో ఎంతోమంది రాజులు అందించారని పురాణాలు చెబుతున్నాయి. పౌరాణిక యుగంలో యయాతి ఇక్కడే అశ్వమేధయాగం చేశాడట. బ్రహ్మదేవుడు ఇక్కడే యజ్ఞాలు చేశాడంట. శివుడు ఇక్కడే ధ్యానం చేసుకున్నాడట. విష్ణువు అనేక సందర్భాల్లో ప్రయాగ తీరంలో సంచరించాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ప్రయాగ అత్యంత పవిత్రమైన పుణ్యస్థలంగా మారింది. ఇక ఆధునిక యుగంలో మొఘలుల కాలంలో ప్రయాగలో ఎన్నో రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. పదహారవ శతాబ్దంలో ఉత్తర భారతాన్ని ఏలిన అక్బర్ ప్రయాగ పేరు మార్చేసి అలహాబాద్గా డిక్లేర్ చేశాడు. అప్పటినుంచి ఈ ప్రాంతం మొన్నటి వరకు అలహాబాద్గానే పిలువబడింది. ప్రయాగ అనే పేరులో ఉండే నేపథ్యాన్ని, స్ఫూర్తిని, పౌరాణిక ప్రాశస్త్యాన్ని తీసుకుని అక్బర్ అదే పేరును అల్లాకు నిలయంగా అల్లాహాబాద్ అంటూ ఖరారు చేయటం గమనించాల్సిన అంశం. పౌరాణిక దేవీదేవతలకు నిలయమైన భారత చరిత్రను ఆ విధంగా అల్లా నిలయంగా వక్రమార్గం పట్టిస్తూ ప్రయాగను చరిత్రలో కలిపేసే కుట్రకు పూనుకున్నాడు అక్బర్. మొఘలుల కాలంలో అక్బర్ అతిపెద్ద సామ్రాజ్యాన్ని ప్రయాగ కేంద్రంగా, అంటే అలహాబాద్ కేంద్రంగానే ఏర్పాటు చేశాడని చరిత్ర చెబుతోంది. అనేక రాజభవనాలు అక్బర్ కాలంలోనే నిర్మించారు. చారిత్రక అలహాబాద్ పోర్ట్ అక్బర్ కాలంలో నిర్మించిందే. ఇక యూపీలో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఏర్పడ్డాక రెండువేల పద్దెనిమిదిలో అలహాబాద్ పేరును మారుస్తూ మొదట్నుంచీ ఉన్న ప్రయాగను మళ్లీ తెరమీదకు తీసుకొస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇది మళ్లీ తన పాత వైభవాన్ని చాటుకుంటూ ప్రయాగలోని పూర్వ నేపథ్యాన్ని మళ్లీ పరిచయం చేస్తోంది అంటున్నారు విశ్లేషకులు. యోగి హయాంలో ప్రయాగ్రాజ్లో వినూత్నమైన అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. ప్రపంచవ్యాప్త టూరిస్టులను ఆకర్షిస్తూ ఎన్నో ప్యాకేజీలు ప్రకటించారు. వ్యక్తిగతంగా వచ్చినా, సకుటుంబంగా వచ్చినా ఎంతమందితో వచ్చినా ఉండి సందర్శించుకునేలా యోగి సర్కారు సకల ఏర్పాట్లు చేస్తోంది. రక్షణపరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. దేశంలో టెర్రరిస్టులు హూంకరిస్తున్న నేపథ్యంలో రక్షణపరంగా అనూహ్యమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అడుగడుగునా సీసీటీవీలు మాత్రమే కాకుండా నదిలో అనుకోని ప్రమాదాలు జరిగినా వెంటనే గుర్తించేలా, సహాయం లభించేలా వాటర్ డ్రోన్లను కూడా తొలిసారిగా ప్రవేశపెడుతున్నారు. నదిలో ఎవరైనా మునిగిపోయినా వెంటనే వందలాది వాటర్ డ్రోన్లు కమాండ్ కంట్రోల్ రూంకు ఆ వార్తను చేరవేస్తాయి. దీంతో అక్కడే వందలాదిగా ఉన్న వాలంటీర్లు తక్షణమే అలాంటి వారిని కాపాడే ఏర్పాట్లు చేశారు. ఇలా ఈసారి కుంభమేళాలో గతానికి భిన్నంగా నలభై కోట్లకు పైగా ప్రజలకు సేవలందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు యోగి ఆదిత్యనాథ్. అందుకు తగినట్లుగానే ఈ కుంభమేళాలో ఎలాంటి ఆటంకాలు, అనుకోని సంఘటనలకు తావులేకుండా జరుగుతుందని మనమూ ఆశిద్దాం.
ఇది ఇవాల్టి special show. Stay tuned to Raj News.